మనకి రోగాలు అనేవి శరీరంలో కనపడుతూ ఉంటాయి. టెస్ట్ల ద్వారా కానీ స్కానింగ్ల ద్వారా తెలుస్తుంటాయి. షుగరు, గుండె జబ్బులు, హై బీపీలు, కొలెస్ట్రాల్ సమస్యలు, ఊబకాయం, లివర్ సమస్యలు. మరి ఇలాంటి జబ్బులన్నీ శరీరంలో రావటానికి నెక్స్ట్ జరుగుతాయి. కానీ ఫస్ట్ రోగాలు ఎక్కడ పుడతాయో తెలుసా? మన మనసులో పుడతాయి. మరి ఇలాంటివన్నీ జీవనశైలి సంబంధమైన సమస్యలు. ఈ జీవనశైలి సంబంధమైన సమస్యలు రావటానికి ప్రధాన కారణం చెడ్డ ఆహారం ఎక్కువగా తింటాము. ఆ చెడు ఆహారం తిన్న తర్వాత శరీరంలో రోగం వచ్చింది. ఆ చెడు ఆహారాన్ని తినటానికి ప్రేరణ కలిగింది ఆలోచన రూపంలో ముందు మన మనసులో. అందుకని చెడ్డ ఆహారం తినాలనే ఆలోచన మనలో ఎప్పుడైతే పుట్టిందో ఆ రోగం మనలో అప్పుడు పుట్టినట్లే. అందుకని శరీరంలో రోగాలనే తర్వాత పుడతాయి, మనసులో రోగం ముందు పుడుతుంది. అందుకని శరీరానికి వైద్యం చేయటం కంటే ఈ మనసుకు వైద్యం చేయండి. పర్మనెంట్ సొల్యూషన్ జీవనశైలి రోగాలన్నిటికీ మీ చేతుల్లో ఉంది.